Ashleela Nrityalu పొరపాటుగా జరిగినవే కాని ఉద్దేశపూర్వకమైనవి కావని నెల్లూరు జిల్లా అల్లూరు మండలం Isukapalli Panchayat శంభునిపాలెం గ్రామ కాపులు పెద్దలు అన్నారు. మే నెల 22ని జరిగిన హనుమజ్జయంతి ఉత్సవాలు భాగంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో హిజ్రాల నృత్యాలు నిర్వహించడం జరిగిందని, ఈ క్రమంలో హిజ్రాలు మద్యం సేవించి ఉండగా కొందరు ఆకతాయిలు వివస్త్రాలుగా నృత్యం చేయాలని కోరడంతో హిజ్రాలు దుస్తులు లేకుండా నృత్యాలు చేయడం జరిగిందన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో వర్షం కురవడంతో గ్రామ పెద్దలు, కాపులు తమ ఇళ్లలోకి వెళ్లారని, వర్షం తగ్గిన వెంటనే స్థానిక ఆగతాయిలు చేసిన పనికి ashleela nrityalu వేయడం జరిగిందని తెలిపారు. ఇది కేవలం పొరపాటుగా జరిగిన సంఘటనేనని, ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదని, సమాజానికి తమ గ్రామం తరపున బేషరతు క్షమాపణ కోరుతున్నామని వారు తెలిపారు.
నా పేరు దేవరాజు, శంభునిపాలెం పెద్ద మనిషిని. మా గ్రామంలో ఈ నెల 21, 22, 23, 24 తారీఖులో శ్రీరామనవమి హనుమాన్ జయంతి ఉత్సవాలు జరగడం జరిగింది. దీనిలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మంగళవాద్యాలు, తర్వాత కోలాటం, తర్వాత నవరంగ మేళం, తర్వాత దీనితో పాటు ఇజ్రాస్ డ్యాన్స్ అనేది పెట్టడం జరిగింది. 24వ తారీఖు సాయంత్రం ఈ ఇజ్రాస్ డ్యాన్స్లో భాగంగా వర్షం పడిన కారణం వల్ల కాపులు పక్కకు వెళ్ళడం జరిగింది. మరలా వర్షం ఆగిపోవడంతో ఇజ్రాస్ డ్యాన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న పిల్లలు ఆ ఇజ్రాస్తో మీరు బట్టలు ఇప్పదివ్వాలా అని చెప్పి అనడంతో వాళ్ళు మద్యం మత్తులో ఉండి వాళ్ళు ఆ విధంగా చేయడం జరిగింది. తర్వాత ఆ విషయం తెలిసిన కాపులు హుటాహుటిన వచ్చి ఇది తప్పు, ఇలా చేయకూడదు, మా గ్రామంలో ఈ ఆనవాయితీ లేదు అని చెప్పి వాళ్ళని సర్దిపెట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చి పంపించడం జరిగింది. ఈ గ్రామం ఎన్నో సంవత్సరాల నుంచి హనుమాన్ జయంతి చేస్తూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఈ గ్రామం కాపులు కానీ పెద్ద మనుషులు కానీ ఎన్నడూ లేని విధంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరగడం జరుగుద్ది. మా వల్ల జరిగిన ఈ తప్పిదములకు పోలీస్ యంత్రాంగము, అధికార యంత్రాంగం క్షమించమని కోరుకుంటా ఉన్నాం పత్రికా ముఖంగా. ఇక నుంచి మా గ్రామంలో ఎలాంటి అసభ్యకర సాంస్కృతిక కార్యక్రమాలు జరపనీయమని మా గ్రామం తరపున మా కాపులు పెద్దలు అందరం కలిసి మనవి చేసుకుంటున్నాం.